హాయ్ అండి, welcome to my channel. మేము ఉండే దగ్గర రామసాగరాలో మద్దూరమ్మ జాతర అయితే చేశారండి. చాలా బాగా చేశారు. మీరు కూడా చూసేయండి జాతర ఎంత బాగా చేశారు. ముందుగా అయితే స్కూల్ దగ్గర నుంచి నారాయణగడ్డ దగ్గర నుంచి అయితే అమ్మవారి విగ్రహాలను అయితే తీసుకొచ్చారండి. మద్దూరమ్మ, సఫలమ్మ, చౌడేశ్వరి దేవిని అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు వచ్చాక ఎర్నీళ్ళు అయితే తీసి దిష్టి టెంకాయలు అయితే కొట్టారు. ఇక్కడ మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ అండి. అక్కడ ఖాళీ ప్రదేశం ఎక్కువగా ఉంటుంది. ఏమన్నా ఫెస్టివల్స్ చేయాలంటే ఇక్కడైతే చేస్తారు ఎక్కువగా. ఇప్పుడైతే ఆ విగ్రహాలని అక్కడైతే డెకరేషన్ అయితే చేశారండి. అమ్మవారి విగ్రహాలను అయితే అక్కడైతే పెట్టారు. అక్కడే ఎదురుగా లైట్స్తో మద్దూరమ్మ దేవిని అయితే అక్కడ పెట్టేశారండి పెద్దగా. ఇప్పుడైతే ఇంకా ఈరోజు బేస్తవారం అండి అది జరిగింది. అమ్మవారి విగ్రహాలను అయితే తీసుకొచ్చారు. ఆ బేస్తవారం రాత్రి అయితే ఊరి దేవుళ్ళనంతా పూజ అయితే చేస్తారండి. మేము కూడా చేసాము. ముందుగా అయితే ఇక్కడ చూడండి మీరు కూడా, ఇక్కడ బెల్లం అచ్చులండి. బెల్లం అచ్చుల్ని ఈ విధంగా రెండు, ఆ రెండింటికి 5 చుట్లు కానీ లేకుంటే 9 చుట్లు కానీ దారం అయితే ఇలా పసుపు కుంకుమతో చుడతారు, పూలైతే పెడతారండి. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఎల్లమ్మదేవి తల్లి, బసవేశ్వర స్వామి 3 గుళ్ళు అయితే ఉంటాయండి. ఊరి గుళ్ళు, ఊరి దేవతలు వీళ్ళు. ఇంకా వాళ్ళ ఇంటి దేవతలు ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా పూజ చేస్తారు. మేమైతే ఈ 3 గుళ్ళకైతే వెళ్ళేసి ఇలా పూజ అయితే చేసుకున్నాము. ముందుగా ఇంట్లో నేనైతే పూజ చేసుకున్నానండి. రోజు బేస్తవారము పూజ అయితే చేసుకొని నేను మా పాప అయితే అక్కడికైతే వెళ్ళాము. ఎందుకంటే మా హస్బెండ్ అయితే లేరండి, మా తమ్ముడు ఉన్నారు. మా బాబు నిద్రపోతున్నాడు, అందుకే మేమిద్దరం వెళ్ళాము. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందండి అక్కడ. మా బాబుని తీసుకెళ్ళాను, మా బాబు ఆ టైంకి నిద్రపోయారు. ముందుగా మేము ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉంటారు. ముందుగా మనము కొబ్బరికాయ అయితే బయట కొట్టుకోవాలి. అలానే మనము దీపం అయితే తీసుకెళ్ళాలండి. ఇంటి దగ్గర నుంచి వెలిగించుకొని నేను దీపం అయితే తీసుకెళ్ళాను. ఇలా చూడండి, ఎల్లమ్మ దేవి తల్లండి. అక్కడ మనము లోపలైతే పెట్టేసి పూజ అయితే చేస్తారు. మనము ఆ బెల్లం అచ్చులకి చుట్టాం కదండి దారము, పూలు మాత్రము అక్కడ పెట్టేసి మిగిలిన బెల్లం అచ్చులు కొబ్బరి ముక్కలు అయితే మనం తీసుకురావాలి. అలానే తర్వాత మేము వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాము, చాలా బాగా జరిగింది. తర్వాత ఇక్కడ బసవేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. చూడండి, స్వామివారిని పూలతో అయితే నింపేశారు. చాలా బాగా పూజ అయితే చేశారండి. ఆ రోజు ఊరంతా చాలా పండగ అండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా మేము పూజ అయితే చేసేసుకొని హారతి తీర్థం తీసుకొని దండం పెట్టుకొని అయితే వచ్చేసామండి. చాలా బాగా జరిగింది ఆ రోజు పూజ. తర్వాత ఇక్కడండి జాతర జరిగే దగ్గర ఇలా ముగ్గు అయితే వేశారు. ఇక్కడ ఏదో పూజలు అయితే చేస్తున్నారండి. ఆ రోజు నైట్ అయిపోయింది, మేము అక్కడికి వెళ్ళలేకపోయాము, ఇంట్లో పడుకున్నామండి. మా బాబు నిద్రపోతూ ఉన్నాడు, అందుకే.
తర్వాత ఇక్కడ ఆ రోజు నైట్ అంతా వేషాలు వేస్తూ చాలా బాగా జరిగిందండి. నైట్ అంతా మేము కొద్దిసేపు అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి, ఊరి దేవుళ్ళనంతా ఇలా పల్లకీలు కట్టేసి డెకరేషన్లతో ఊరంతా అయితే ఊరేగిస్తారండి. ఎంత బాగా చేశారు చూడండి, చాలా బాగా చేస్తారండి ఫెస్టివల్స్ ఇక్కడైతే. ఇక్కడ ఆంజనేయ స్వామి వేషం వేశారు. అలానే ఇక్కడ శివుని వేషము, అమ్మవారి వేషము అయితే వేశారండి. అక్కడ నాట్యం కూడా చేశారు. చాలా బాగా జరిగిందండి ఇక్కడ ఆ రోజంతా. ఆంజనేయ స్వామి నిజంగానే వెళ్తూ ఉన్నట్టుంది. ఇక్కడ చూడండి, ఒక్కొక్క వెహికల్లో ఒక్కొక్క దేవుణ్ణి అయితే ఇలా అలంకరించేసి అయితే ఊరంతా ఊరేగించారండి. చాలా బాగా అలంకరించారు. శివపార్వతులు అయితే ఉన్నారు ఇక్కడ, అక్కడ అమ్మవారు అయితే ఉన్నారండి. ఇక్కడ పెద్ద స్టేజ్ అయితే కట్టారు. ఆ స్టేజ్ మీదే దేవుని విగ్రహాలన్నీ పెట్టారు. చాలా బాగా డెకరేషన్ చేశారు ఆ స్టేజ్ని కూడా. ఇక్కడ చూడండి, అవతారాలన్నీ వేశారు. శివుని అవతారము, అమ్మవారి అవతారము, ఇంకా చాలా అవతారాలతో డ్యాన్స్లు అయితే వేశారు. ఇక్కడ బసవేశ్వర స్వామి అయితే ఉన్నారు. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అండి. ఇది తర్వాత రోజు అండి, ఫ్రైడే. ఆ రోజు తంబిట్టులాగా చేస్తారండి. అంటే బియ్యము, కొబ్బరి ఇలా వీటితో బెల్లం అవి వేసి పెద్ద ముద్దలాగా చేస్తారు. వాళ్ళకి నచ్చిన షేప్లో చేసి ఇలా దీపం అయితే పెడతారండి. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే చూడండి, అసలు పూలతో నింపేస్తున్నారండి భక్తులందరూ పూజతో. ఊరంతా పూజ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ స్వామివారి ఫేస్లో కూడా కనపడలేదు చూడండి. ఇలా అయితే తీసుకొస్తారండి భక్తులు, వాళ్ళకి నచ్చిన విధంగా ఇలా పూజ చేసుకుంటారు. ఆ రోజు నైటు పూజ తర్వాత ఇక్కడ ఆర్కెస్ట్రా అయితే పెట్టారండి. ఆ రోజంతా ఆర్కెస్ట్రా అయితే ఉనింది. ఇలా డ్యాన్స్లు వేస్తూ అయితే ఉన్నారు. నెక్స్ట్ డే అండి, శనివారం అయితే ఇలా వచ్చారు కదండి ఊరికి దేవతలు, వాళ్ళకైతే ఇలా ఒడిబియ్యం అయితే నింపుతారు. నేను కూడా అయితే నింపానండి. ఇలా బియ్యము, పూలు, ఆకు వక్క, గాజులు, దక్షిణ, పసుపు, కుంకుమ, అరటిపండ్లు, కొబ్బరికాయ అయితే ఇచ్చామండి. నా దగ్గర ఆ రోజు శారీ అయితే అవైలబుల్గా లేదు, అందుకే.
ఇక్కడ తర్వాత ఊరంతా ఊరేగిస్తారండి దేవతల్ని. తర్వాత తీసుకెళ్తున్నారు ఉస్కూర్ దగ్గరికి, నారాయణగట్ట దగ్గరికి విగ్రహాలను అయితే. ఊర్లో ఉన్న విగ్రహాలని ఊర్లో అయితే పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ అయితే దిష్టి తీస్తున్నారండి విగ్రహాలకి. చూడండి, పెద్ద మద్దూరమ్మ, చిన్న మద్దూరమ్మ, సఫలమ్మ, చౌడేశ్వరి దేవి విగ్రహాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ అక్క వాళ్ళు ఇక్కడ వడిబియ్యం అయితే నింపుతున్నారండి అమ్మవారికి. చూడండి, కొబ్బరి గిన్నె అయితే పెడతారు, బెల్లం అచ్చు, అమ్మవారికి పూలు, పసుపు, కుంకుమ, చీర, బియ్యము అయితే పెడతారండి. ఇక్కడ చీర అయితే పెడుతూ ఉన్నారు అమ్మవారికి. చాలా బాగా జరిగిందండి ఇలా జాతర అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మనము అమ్మవారికి ఇచ్చాక మనకు మనం ఇచ్చిన బియ్యంలో కొన్ని బియ్యం అయితే ఇస్తారండి. అలానే ఇలా పసుపు తాడు కూడా ఇస్తారు. ఈ విధంగా ఆ పసుపు తాడునైతే మనము మెడలో అయితే కట్టుకోవాలి. ఆ బియ్యాన్ని ఇంకొన్ని బియ్యం మనం వేసుకొని మనం ప్రసాదం అయితే చేసి అమ్మవారికి అయితే పెట్టాలండి. మన ఇంట్లో నైవేద్యంగా చేసి పెట్టుకోవాలి. ఇలా మళ్ళీ అయితే ఎర్నీళ్ళు అయితే తీసి కొబ్బరికాయ అయితే కొట్టారండి. ఇలా చాలా బాగా జరిగింది. యాక్చువల్గా అయితే ఇక్కడ తేర్లు కూడా కడతారండి. తేరైతే ఇక్కడ రైల్వే ట్రాక్ అడ్డంగా ఉందని ఇక్కడ తేరైతే కట్టలేదు. ఈసారి రామసాగరాలు జాతర అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగా జరిగింది. తర్వాత అమ్మవారిని కదిలించాక ఇక్కడ నైవేద్యంగా ప్రసాదం కూడా పెట్టారండి. తర్వాత మేము కూడా ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం తీసుకొని అమ్మవారి విగ్రహాలు వెళ్ళాక మేము కూడా ఇంటికైతే వెళ్ళామండి. చాలా బాగా జరిగింది జాతర అయితే. నేను అమ్మవారికి ఇచ్చిన దాంట్లో కూడా నాకు ఒక 4 గాజులు, ఇలా పువ్వులు, మళ్ళీ ఒక కొబ్బరి ముక్క అయితే ఇచ్చారండి, అరటి పండ్లు అయితే ఇచ్చారు. తర్వాత నాకు ఇచ్చిన నేను పసుపు తాడునైతే ఇలా మెడలో అయితే కట్టుకున్నానండి. చాలా ఆనందంగా అనిపించింది అమ్మవారికి వడిబియ్యం నింపేసరికి. తర్వాత ఆ రోజు జాతర అయిపోయేసరికి వర్షం, చాలా పెద్ద వర్షం అయితే పడిందండి. చాలా చల్లగా అయిపోయింది క్లైమేట్ మొత్తము, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చిందా? ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.